హలో అండి, నేను ఈరోజు ఏడు శనివారాల వ్రతం చేశాను. మన ఛానల్లో ఈ పిండి దీపాలు ఎలా చేయాలో ఏడు శనివారాల వ్రతానికి నేను మన వీడియో చే వీడియో చేశాను. వీడియో చూడండి.
ఏడు శనివారాల వ్రతానికి పిండి దీపాలు ఎలా చేయాలో మన వీడియోలో చూడండి. నేను ఇప్పుడు ఏడో శనివారం అయిపోయి నేను ఎనిమిదో శనివారం చేస్తున్నాను. ఈ శనివారం రోజు వడ్డీ కింద ఎనిమిదో శనివారం చేస్తున్నా. ఇగో ఇట్లా అరటిపండు వేయాలి, బెల్లం. ఇది దేవుడి నైవేద్యంగా కొంచెం తీసుకొని మిగతాది మనము దేవుడి దీపాలకు దీపాలు చేయాలి. దీంట్లో కొంచెం నెయ్యి వే నెయ్యి కూడా వేయాలి. ఇట్లా కొంచెం నెయ్యి వేయాలి. అయితే ఇట్లా పాలతోటే పిసకాలి దేవుడిది ప్రసా ఇది దీపాలకు మాత్రం పాలే యూజ్ చేయాలి. ఇట్లా పాలు కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. ఈ సప్త శనివారాలు చేయడం వల్ల చాలా దేవుడు మనకు ఎంతో అనుగ్రహం ఇస్తాడు. దేవుడు మనకి మనకు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. ఇప్పుడు నాది ఏడో శనివారం అయిపోయింది, ఎనిమిదో శనివారం వడ్డీ కింద చేస్తున్నా. అయితే నేను పూజా విధానం చూపెట్టలేదు. ఇప్పుడు నేను ఓన్లీ ఇది మన దీపాలు దేవుడికి ఎలా చేస్తామో పిండి దీపాలు అదొక్కటే చూపెడుతున్నాను. ఇది పిండి దీపాలు ఎలా చేయాలో చూడండి. దేవుడికి ప్రతి వారం కూడా మనం ఇట్లా పిండి దీపాలు చేసి వెలిగించినా కూడా పుణ్యమేనండి. మనం ఎంత చేస్తే అంతే దేవుడికి. మనం ఇట్లా అట్లా చేయాలని ఏం లేదు దేవుడికి. కాకపోతే పిండి పిండి దీపాలు పెడితే దీపాలు పెడితే మంచిది వెంకటేశ్వర స్వామికి. ఇట్లా బెల్లము, అరటిపండు, పాలు, కొంచెం నెయ్యి వేసి ఇట్లా మనం ముద్ద వచ్చేంత వరకు ఇట్లా పిసుకోవాలి. ఇంకో ఈ విధంగా ఇట్లా ముద్ద రావాలి. ఇట్లా ముద్ద మంచిగా వస్తేనే మనకు పలుగులు రాకుండా ఉంటుంది. మనం ఏ కోరిక కోరుకున్నా దేవుడు తీరుస్తాడు. నాకు రెండో వారంలోనే అయిపోయింది నా కోరిక, కాబట్టి నేను ఎనిమిదో వారం వడ్డీ కింద చేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి మనం దేవుడికి ప్రసాదం తీసుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం ఇంకో ఈ విధంగా తీసుకొని ఇట్లా పక్క పెట్టుకోవాలి. పక్క పెట్టుకొని ఈ ఒక్కొక్క ప్రమిద ఇంత సైజులో మనం ఎంత పిండి తీసుకుంటామో అంత సెవెన్ బాల్స్ లాగా చేసుకోవాలి. రౌండ్గా ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా అన్నీ అది ఏడు దీపాలకు ఏడు బాల్స్ లాగా చేసుకొని మనం ఇట్లా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత వీటికి మనము వెంకటేశ్వర స్వామి నానా నామాలు పెట్టుకోవాలి. ఇవన్నీ చేసినాక నేను చూపెడతా. ఇట్లా ఇట్లా ఏడు దీపాలు చేసుకోవాలండి. చేసుకున్నాక వీటికి మనము వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకోవాలి, స్వామి నామాలు పెట్టుకోవాలి. అది కూడా చూపెడతా నేను.
ఇట్లా అగ్గిపెట్టెతోని కాకుండా ఇలా అగరబత్తితోని ముట్టించుకోవాలి మనము దేవుడికి. దీన్ని కైబత్తి అంటారు. అయితే ఇగో నామాలు పెట్టిన చూడండి, నేను నామాలు పెడతా అని చెప్పిన కదా, ఇగో ఈ విధంగా నామాలు పెట్టాలి దేవుడికి. పెట్టి ప్రతి ఒక్క దాంట్లో ఇవి ఏడు ఉన్నాయి కదా, ఏడిటలో ఒక్కొక్క దాంట్లో ఏడేడు వత్తులు వేయాలి. ప్రతి ఒక్క దాంట్లో ఏడేడు వత్తులు వేయాలి. ఇక్కడ పైన నేను గణపతిని చేసిన చూడండి, ఇక్కడ గణపతిని ఇది నేను ఏడు వారాల ముందు ముడుపు కట్టిన దేవుడికి. ఇట్లా అది మనం కలశం పెట్టుకోవాలి. ఇక మనము అన్ దేవుడికి ఏడు అరటి పండ్లు, కొబ్బరికాయలు, పువ్వులు, ఇక తప్పకుండా తులసి దళం. ఆయనకు తులసి దళం అంటే చాలా ఇష్టం కదండి, అందుకే తులసి దళంతో కూడా పూజ ఉంటుంది మనకి. ఇక అక్షంతలు, ఈ గంధము, కుంకుమ, ఇవన్నీ మనం ముందే రెడీ చేసుకోవాలి. దేవుడి కోసం నేను నైవేద్యాలు కూడా చేసిన చూడండి. ఇది నేను బెల్లన్నం, బెల్లం పరవన్నం అంటాం కదా, పరవన్నము. ఇది చలివిడి, ఇది పులిహోర, ఇది ఏడు నువ్వుల లడ్డూలు. ప్రతిదీ ఏది చేసినా ఆయనకి ఏడు అంటే ఇష్టం కాబట్టి ఏడు చేయాలి. పంచామృతం తప్పకుండా చేయాలి. పంచామృతము ఆయనకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైంది వడపప్పు, వడపప్పు బెల్లము. ఇది పానకము, ఆయనకు పానకం ఇష్టం కదా, పానకము. ప్రతి దాంట్లో కంపల్సరీ మనము తులసి ఆకు వేసుకోవాలి ప్రసాదాలలో. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీకు నచ్చినట్టయితే ఈ పూజ చేసుకోండి. దేవుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడు. వెంకటేశ్వర.